అందరికీ నమస్కారం. నా పేరు అంబేద్కర్. నేను ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ టీచర్స్ లెక్చరర్స్ యూనియన్ PTLకి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు 23వ తారీఖు డిసెంబర్ 2020 సంవత్సరం. మిత్రులారా, ఈ రాష్ట్రంలో ప్రైవేట్ విద్యా సంస్థలు లక్షల మంది పనిచేస్తున్నారు. వీళ్ళంతా కూడా ఎంత భయంకరమైన శ్రమ దోపిడీకి గురవుతున్నారు అనేది మనందరికీ తెలిసిన విషయం. అయితే ఈ వీడియో ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న లక్షల మంది ప్రైవేట్ టీచర్ లెక్చరర్స్కి గత 40-50 సంవత్సరాలు జరుగుతున్నటువంటి అతిపెద్ద ఇంకొక దుర్మార్గాన్ని ఈ వీడియో ద్వారా తెలియజేయాలని ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఈ విషయాన్ని ప్రైవేట్ టీచర్ లెక్చరర్స్, అదేవిధంగా సభ్య సమాజం అంతా కూడా పరిశీలించి మరి ఈ సమస్య పరిష్కారం కోసం ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, ప్రస్తుతం కృష్ణా, గుంటూరు, తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలో టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు త్వరలో జరగబోతున్నాయి. దానికి ప్రస్తుతం ఓట్ల నమోదు కార్యక్రమం జరుగుతుంది. ఈ ఓట్ల నమోదు అనేది డిసెంబర్ 31 అంటే ఈ నెల 31లోగా గడువు పూర్తవుతుంది. అయితే చట్ట ప్రకారం గవర్నమెంట్ టీచర్లు, గవర్నమెంట్ లెక్చరర్స్తో పాటుగా ప్రైవేట్ టీచర్లు, లెక్చరర్స్ కూడా తమ టీచర్ ఎమ్మెల్సీ ఓటును నమోదు చేసుకుని వినియోగించుకునే హక్కు రాజ్యాంగం, చట్టం మాకు ఇచ్చింది. అయితే ఇప్పటి వరకు టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల చరిత్ర మొత్తం పరిశీలిస్తే ఈ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్లు నమోదు చేసుకోవడం కానీ లేదా ఓటు వేసే అవకాశం కానీ ప్రైవేట్ టీచర్ లెక్చరర్స్కి ఎంత ఉందంటే మ్యాక్సిమం 0.1% కూడా లేదు. 1, 2, 3, 4, 5 మ్యాక్సిమం 1%. 1% కంటే ఎప్పుడు ఎక్కడా కూడా ప్రైవేట్ టీచర్ లెక్చరర్స్ తమ టీచర్ ఎమ్మెల్సీ ఓటు నమోదు చేసుకోలేదు, వేయలేదు. సో దీని మీద ఎలక్షన్ కమిషన్ పట్టించుకోవట్లేదు, అధికారులు పట్టించుకోవట్లేదు. ఎందుకు ప్రైవేట్ టీచర్ లెక్చరర్స్కు టీచర్ ఎమ్మెల్సీ ఓటు ఉన్నా సరే ఓటు నమోదు చేసుకోవట్లేదు, ఓటింగ్ ఎందుకు రావట్లేదని కనీసం పరిశీలించట్లేదు. ఎందుకు 1% కన్నా తక్కువ ఎన్రోల్మెంట్ జరుగుతుందంటే ఏ ప్రైవేట్ టీచర్ లెక్చరర్స్ లేరా ఈ రాష్ట్రంలో అంటే గవర్నమెంట్ టీచర్లు లెక్చరర్స్ కన్నా ప్రైవేట్ టీచర్ లెక్చరర్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు, రెట్టింపు ఎక్కువ ఉన్నారు. అయినా సరే ఎప్పుడు గవర్నమెంట్ టీచర్లు లెక్చరర్స్ మాత్రమే ఓటు నమోదు చేసుకోవడం, వాళ్ళు మాత్రమే ఎన్నికల్లో ఓటు వేయడం జరుగుతుంది. మరి ప్రైవేట్ టీచర్ లెక్చరర్స్ వారికంటే ఎక్కువ సంఖ్యలో ఉండి ఎందుకు ఓటు నమోదు చేసుకోవట్లేదంటే దీని వెనకాల యాజమాన్యాల కుట్ర, యాజమాన్యాలు ఇచ్చే లంచాలకు అడుగులు పడిపోయినటువంటి అధికారుల కుట్ర భయంకరం దాగి ఉంది. ఇక్కడ యాజమాన్యాలకి భయం ఏంటంటే వీళ్ళకి కానీ టీచర్ ఎమ్మెల్సీ ఓటు వచ్చి ఎమ్మెల్సీ ఓటింగ్లో పాల్గొంటే ఖచ్చితంగా ప్రైవేటు టీచర్ లెక్చరర్స్ నుంచి ఖచ్చితంగా ఒక పొలిటికల్ రిప్రజెంటేటివ్ వస్తాడు. ఎప్పుడైతే పొలిటికల్ రిప్రజెంటేటివ్ వస్తాడో వీళ్ళ దోపిడీ మీద ప్రశ్నిస్తాడు, వీళ్ళ దోపిడీ మీద పోరాటం చేస్తాడు అని అధికారులు బాధ ఏంటంటే, పొలిటికల్ రిప్రజెంటేటివ్ వచ్చి వీళ్ళ ఒక ప్రైవేట్ టీచర్ లెక్చరర్స్ తమ హక్కుల కోసం పోరాటం మొదలు పెడితే యాజమాన్యాలు దోపిడీ ఆగిపోద్ది, యాజమాన్యాలు దోచుకోపోతే మాకు లంచాలు రావు, ఈ లంచాలు రాకపోతే మా పెళ్ళం బిడ్డలు మేము బతికించుకోలేము, మేము రోడ్ల మీద పడిపోతామని చెప్పేసి అన్ని జిల్లాల డిఈఓలు, అన్ని జిల్లాల ఆర్ఐఓలు, ఆర్జేడీలు ఓ తెగ బాధపడిపోతున్నారు. అందుచేత దాదాపుగా 40-50 సంవత్సరాలుగా private teacher lecturers teacher MLC ఓటుకి దూరంగా ఉంచుతున్నారు. ఇది నిజంగా స్వతంత్ర భారతదేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థలో అడుక్కు తినేవాడి దగ్గర నుంచి కూలి పని చేసుకునేవాడి దగ్గర దాకా సామాన్య ప్రజలు కూడా అన్ని హక్కులు అనుభవిస్తున్నటువంటి ఈ సభ్య సమాజంలో చదువుకుని ఈ సమాజానికి గవర్నమెంట్ టీచర్ కంటే చదువు పేరుతో ఎక్కువ సేవ చేస్తున్నటువంటి ప్రైవేట్ టీచర్ లెక్చర్స్కి కనీసం చట్ట ప్రకారం వాళ్ళకి ఉన్నటువంటి టీచర్ ఎమ్మెల్సీ ఓటు కూడా వెయ్యనివ్వట్లేదు అంటే అసలు ఈ రాష్ట్రంలో ఎడ్యుకేషన్ వ్యవస్థలో అధికారులు ఉన్నారా, పని చేస్తున్నారా, నిజాయితీగా ఉన్నారా, చచ్చారా, అసలు ప్రభుత్వం దీని గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు అని చాలా ప్రశ్నలు వస్తాయి. నిజంగా దీని మీద ఎందుకు మాకు టీచర్ ఎమ్మెల్సీ ఓటు వేసుకునే అవకాశం ఉన్నా సరే మమ్మల్ని ఎందుకు అడ్డుకుంటున్నారని మా యూనియన్ తరఫున గడిచిన 2 నెలల నుంచి మా ఓటు గురించి ఎంతో ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో భాగంగా వీళ్ళందరూ అనేది ఏంటంటే, జనరల్గా ప్రైవేట్ టీచరు తన టీచర్ ఎమ్మెల్సీ ఓటు నమోదు చేసుకోవాలంటే ఏదో ఒక ఇన్స్టిట్యూట్లో 2014 సంవత్సరం నుంచి 2019-20 సంవత్సరం మధ్యలో 6 సంవత్సరాల్లో ఏదో ఒక ఇన్స్టిట్యూట్లో కంటిన్యూగా 3 సంవత్సరాలు చేస్తుంటే సరిపోద్ది. లేదు ఒకవేళ బ్రేక్ సర్వీస్ ఉందనుకోండి, అది 6 years ఉంటే సరిపోద్ది. అది రూల్స్ ప్రొసీజర్. అయితే దీనికి ఏ ఇన్స్టిట్యూట్లో పనిచేస్తున్నాడో ఆ ఇన్స్టిట్యూట్ హెడ్ ఈ వ్యక్తి మా స్కూళ్ళు మా కాలేజీలో ఇన్ని సంవత్సరాలు పనిచేస్తున్నాడని ఒక సర్వీస్ సర్టిఫికెట్ ఇచ్చి దాని కింద ఆయన సంతకం పెట్టాలి. ఆ సర్వీస్ సర్టిఫికేట్ మీద స్కూల్ అయితే టీచర్లు అయితే ఆ జిల్లా డిఈఓ, లేదు జూనియర్ లెక్చరర్స్ అయితే ఆ జిల్లా ఆర్ఐఓ, లేదు డిగ్రీ ఆ పై స్థాయి అయితే ఆర్జెడ్తో ఆ సర్వీస్ సర్టిఫికేట్ సంతకం పెట్టించుకుని సరిపోద్ది. కానీ దుర్మార్గంగా మీకు సర్వీస్ సర్టిఫికేట్తో పాటు పిఎఫ్ ఉంటేనే ఓటిస్తాము, పిఎఫ్ ఉంటే ఓటిస్తామని చెప్పేసి ఎక్కడా కూడా ఎవ్వరికి పిఎఫ్ లేవు కాబట్టి ఆ వంక పెడితే ఎవడ ఓటు రాయించుకోడు. అప్పుడు ఈసారి కూడా మన నచ్చినోళ్ళు ఎమ్మెల్సీలు అవుతారు, వాళ్ళు ప్రైవేట్ టీచర్ లెక్చర్స్ యొక్క సమస్య మీద మాట్లాడరు కాబట్టి మన దోపిడీ కొనసాగుద్దని ఓ భయంకరమైన కుట్ర పన్నారు. అక్కడ ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ప్రొసీడింగ్ చాలా స్పష్టంగా ఉంది. ఏమని ఉంది? హెడ్ ఆఫ్ the institute ఇచ్చినటువంటి సర్వీస్ సర్టిఫికెట్ ఏదైనా లోపం ఉందని తెలిస్తే అది కరెక్టా కాదా, ఈ వ్యక్తి ఆ స్కూలు కాలేజీలో పనిచేస్తాడా లేదా అని నిర్ధారించుకోవడానికి అతనుకున్న పిఎఫ్ను చెక్ చేయండి అని మాత్రం మీనింగ్ ఉంది. కానీ వీళ్ళేమంటారు, సర్వీస్ సర్టిఫికేట్తో పాటు ఖచ్చితంగా పిఎఫ్ ఉండాలని. ఇదిగో ఈ రోజు వరకు 31వ తారీఖు వరకు, అంటే 31 ఫినిష్ అవుతుంది, దాదాపు 22వ తారీఖు వరకు, 23వ తారీఖు వరకు పిఎఫ్ ఉండాలని చెప్పేసి దీని మీద రాద్ధాంతం చేస్తున్నారు. అయితే దీని మీద చిత్రం ఏంటంటే, మేము ఎలక్షన్ కమిషనర్ విజయానంద్ గారికి అక్టోబర్లో లెటర్ పెట్టాం. మేము అంతకుముందు చాలాసార్లు మెయిల్ చేసాం. ఎందుకంటే విజయానంద్ గారు అంటే ఎమ్మెల్సీ ఎన్నికలకి స్పెషల్గా కమిషనర్ విజయానంద్ గారు, ఆయన ఆఫీసు సెక్రటరియట్లో ఉంది. సెక్రటరియట్లోకి మాలాంటి సాధారణ ప్రజలు వెళ్ళగలరా? ఎందుకంటే ప్రజెంట్ ఇంతకుముందు సాయంత్రం 3 తర్వాత సాధారణ ప్రజలు సచివాలయం లోపలికి వెళ్ళడానికి, రిప్రజెంటేషన్ చేసుకోవడానికి 3 తర్వాత ఆధార్ కార్డు చూపించి లోపలికి వెళ్ళొచ్చు. కానీ ఈ కోవిడ్ కరోనా వైరస్ వల్ల ఆ జనరల్ పాస్లు అనేవి క్యాన్సిల్ చేశారు. 3 తర్వాత ఎవరికి లేదు. ఎవరైనా సెక్రటరియట్లోకి వెళ్ళాలి అంటే లోపల ఉన్న ఒక ఎమ్మెల్యేనో మినిస్టరో కమిషనరో మనకు పాస్ పంపించాలంట. ఆ పాస్ పంపిస్తే వెళ్ళగలుగుతాం. నిజంగా ఎమ్మెల్యేలు మినిస్టర్లు కమిషనర్లు పాస్ మనం అడిగితే పాస్ ఇచ్చేంత రేంజా? అయినా సరే ఏదో రకంగా ఆన్లైన్లో పట్టుకుని మేము అక్టోబర్ 20వ తారీఖున వెళ్ళి విజయానంద్ గారికి లెటర్ పెట్టాం. ఆ లెటర్లో ఏమడిగామంటే, అయ్యా ప్రజెంట్ ప్రైవేట్ టీచర్ లెక్చర్స్ ఓట్ల ఎన్రోల్మెంట్ చూస్తే 1% కన్నా తక్కువ ఉంది. కారణం యాజమాన్యాలు చాలా కుట్రపూరితంగా మా ఓటుని మాకు ఎన్రోల్ చేసే అవకాశం ఇవ్వట్లేదు, బెదిరిస్తున్నారు, మమ్మల్ని తొక్కేస్తున్నారు, అధికారులు దీన్ని సపోర్ట్ చేస్తున్నారు, పట్టించుకోవట్లేదు. కాబట్టి ఎన్రోల్మెంట్ శాతాన్ని పెంచండి. ఇప్పుడు ఒక అధికారికి సమస్యలు పరిష్కరించడానికి 2 రకాలు ఉంటాయి. ఒకటి, బాధితుడు ఫిర్యాదు చేయడానికి నీ దగ్గరకు వస్తే ఆడ సమస్యలు పరిష్కరించడం. రెండు, బాధితులు సమస్యల్లో ఉండి ఫిర్యాదు చేయడానికి కూడా ముందుకు రాలేకపోతున్నారంటే వాడు అత్యంత దుర్మార్గానికి లోనవుతున్నారని అర్థం. అలాంటి పరిస్థితులు ప్రైవేట్ టీచర్ లెక్చరర్స్ ఉన్నారు. కనీసం ధైర్యంగా మా టీచర్ ఎమ్మెల్సీ ఓటు నమోదు చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. పొరపాటున ఏ టీచర్ అయినా ఏ లెక్చరర్ అయినా నా టీచర్ ఎమ్మెల్సీ ఓటు నమోదు చేసుకుంటాను సార్, నా సర్వీస్ సర్టిఫికేట్ అంటే ఎవడు ఇవ్వట్లేదు అక్కడ. ఇవ్వకపోగా నీకెందుకే ఎమ్మెల్సీ ఓటు అని చెప్పేసి ఉద్యోగం తీసేసే పరిస్థితి వచ్చేసింది అక్కడ. సో అంత అయితే నేను చెప్పేది అబద్ధం అయితే దానికి ఒక ఎవిడెన్స్ కనపడుతుందిగా మన కళ్ళు ఎదురుగుండా. దాదాపు 4 జిల్లాల్లో ప్రైవేట్ టీచర్ లెక్చర్స్ అంటే దాదాపు హై స్కూల్లో మొదలు పెడితే ఇంజనీరింగ్ కాలేజ్, బీఈడి, డిఈడి, పాలిటెక్నిక్ ఇలాగ అన్ని కాలేజీలు కలుపుకుంటే దాదాపుగా 50,000 మంది పైనే ఉంటారు. 50,000 మంది పైన ఉన్నటువంటి ఈ స్టాఫ్లో ఎంతమంది ఎన్రోల్మెంట్ అయ్యారంటే కనీసం జిల్లాకు 100 మంది కూడా తమ ఓటు నమోదు చేసుకోలేదు. అంటే 1% కూడా తక్కువే. ఇది అర్థం కావట్లేదా మీకు? ఇది ఒక ఇండికేషన్ సరిపోవట్లేదా? ఏదో దుర్మార్గం జరుగుతుంది మా మీద అని.
ఈ విషయాన్ని ఆయన చెప్పి, ఇంకొకటి పిఎఫ్ ఉంటేనే ఓటు రాస్తామని చెప్పేసి అధికారులు మా యొక్క అప్లికేషన్ని నిరాకరిస్తున్నారు, కాబట్టి ఆ పిఎఫ్ మీద క్లారిటీ ఇవ్వండి. నెక్స్ట్, ఈ రోజుల్లో పరిపాలన అనేది ఇంటికి వచ్చేసింది. ఎవరు ప్రజలందరికీ తమ అవసరాలు తమకు సంబంధించిన అన్నీ కూడా ఇంటికి వచ్చి పరిపాలన అందిస్తున్నారు అడ్మినిస్ట్రేషన్. మరి ప్రైవేట్ టీచర్ లెక్చరర్ తన ఓటు నమోదు చేసుకోవాలంటే జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళి డిఓతో సంతకం పెట్టించుకోవాలంటున్నారు. తీరా వెళితే వాళ్ళు ఉంటారా? పోనీ వెళ్ళారు, వెళితే డిఓలో సంతకం పెట్టారా? పెట్టకపోగా డిప్యూటీ DO పెడతారు వెళ్ళండి అంటున్నారు. సరే, డిప్యూటీ DO పెట్టించుకుని వెళ్తే అక్కడ ఎంఆర్ఓ, డిప్యూటీ DO కాదు ఎంఆర్ఓ పెట్టాలంటారు. ఇంకో జిల్లా DO ఏమంటాడు, నేను పెట్టక్కర్లేదు ఎంఈఓ పెడితే సరిపోద్ది అంటారు. ఇక వీళ్ళ సొంతగా రూల్స్ ఫ్రేమ్ చేసేసుకుని మా సంతకం పెట్టాల్సిందని ఎస్కేప్ అవుతున్నారు. కాబట్టి దయచేసి ఇప్పుడు జిల్లా హెడ్ క్వార్టర్కి అందరూ వెళ్ళాలంటే కుదరదు. పోనీ ఇంటర్మీడియట్ కాలేజీలు లేదా హై స్కూల్లో పనిచేస్తున్న జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళాలంటే ఒక అందం ఉంది. డిగ్రీ ఆ పై స్థాయిలో ఎక్కడికి వెళ్ళాలండి? 2-3 జిల్లాలకు ఒక ఆర్జేడీ ఉంటాడు. ఇంకా పాలిటెక్నిక్ మిగతా అయితే ఇంకా తిరుపతి వెళ్ళాలి. ఈ 4 జిల్లాలు తిరుపతి వెళ్ళి పెట్టించుకునేంత ఉంటుందండి. సో ఇప్పుడు అన్న అడ్మినిస్ట్రేషన్ ప్రతి ఒక్కడికి కూలి పని చేసుకున్నవాడికి అడ్మినిస్ట్రేషన్ దగ్గరికి వచ్చేస్తే ప్రైవేట్ టీచర్ లెక్చర్స్కి తమ ఓటు నమోదు కోసం చేయవలసిన కౌంటర్ సంతకాన్ని ఏ మండల స్థాయి అధికారికి అప్పగించలేరా? అచ్చా, దయచేసి దీని మీద ఒక క్లారిఫికేషన్ ఇవ్వండి. ముఖ్యంగా పిఎఫ్ లేకపోతే పెట్టనంటున్నారు అని ఒక లెటర్ పెడితే కమిషనర్ గారు ఆయన ఇచ్చిన సర్క్యులర్లో క్లియర్గా ఉన్నా సరే అధికారులు దాన్ని మ్యానిపులేట్ చేస్తున్నారు, దానికి ఒక్కరి భాష్యం చెప్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క అర్థం చెప్తున్నారు. కాబట్టి మీరు క్లారిఫై చేయండి సార్ అంటే ఆయన మాకు మెమో ఇచ్చారు. మేము అక్టోబర్లో మేము లెటర్ పెడితే కమిషనర్కి మాకు దాన్ని ఎప్పుడు ఇచ్చారంటే డిసెంబర్ 15వ తారీఖు ఇచ్చారు. యాక్చువల్గా దాని మీద మెమో అనేది వాస్తవంగా ఇప్పుడు నవంబర్ 20వ తారీఖున రెడీ అయిపోయింది. రెడీ అయిపోయి ఆ మెమోలో మాకు కాపీ ఇమ్మని చెప్పి మెన్షన్ చేశాడు ఆయన. సో అప్పటి నుంచి మళ్ళీ ట్రై చేస్తాను, సార్ మేము లెటర్ పెట్టాము, దయచేసి ఆ పిఎఫ్ గురించి క్లారిటీ ఇవ్వండి, ఇక్కడ మా ఓట్లు రైట్ లేదు అని చెప్పేసి రోజు ఫోన్ చేస్తుంటే అక్కడ కమిషనర్ ఆఫీస్ స్టాఫ్ ఏమంటారు తెలుసండి, కమిషనర్ గారు లేరు, ఆయన మీటింగ్లో ఉన్నారు, మీరు రండి, మాకు తెలియదు, ఆ పిఎఫ్ గురించి మాకు తెలీదు, అందరి ఇదే పాఠం, ఫోన్లో చెప్పకూడదు. పోనీ కమిషనర్ ఆఫీస్ వెళ్ళడానికి కమిషనర్ ఆఫీసర్ బయట ఉందా, సెక్రటరీ లోపల ఉంది, ఎలాగెళ్ళగలుగుతాం మేము, ఏమైనా పాస్ దొరుకుతుందా? ఇంకా అప్పటికి మళ్ళీ ఆన్లైన్ పట్టుకుని మొన్న 15వ తారీఖు వెళ్తే 15వ తారీఖు ఇచ్చారు మాకు. నేను అడిగా కమిషనర్ గారిని, అయ్యా ప్రైవేట్ టీచర్ లెక్చర్స్కి పిఎఫ్ మ్యాండేటరీయా అంటే అవసరం లేదు, సర్వీస్ అంటే సరిపోద్దని వారాలుగా చెప్పారు. దాన్ని కాగితం మీద రాసిచ్చారు. ఆయన ఏం చేశాడు, అరే ఇంత ముందు ఇచ్చిన ప్రొసీడింగ్ అర్థం కాక మళ్ళీ క్లారిఫికేషన్ అడిగితే ఈయన ఇచ్చిన కొత్త మెమోలో మళ్ళీ పిఎఫ్ గురించి తిప్పి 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 మొత్తం ట్విస్ట్ చేసి పడేశారు. మళ్ళీ దాన్ని తీసుకొచ్చి అన్ని జిల్లా డిఈఓలకి ఆర్ఏఓలు పెట్టి చదవండి అంటే చదివాము పిఎఫ్ కావాలని అంటారు వాళ్ళు. ఎలా కాదని మళ్ళీ ఈ అమ్మ కొన్ని మండలాల ఎంఆర్ఓల్ని, అదేవిధంగా ఇంకా పై స్థాయి అధికారులు అందరం కలిస్తే వాళ్ళు ఏమంటారు, పిఎఫ్ అక్కర్లేదు, కొత్త ప్రొసీడింగ్స్ వచ్చినాయి అని చెప్పేసి వాళ్ళు అంటారు. అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే అసలు ప్రైవేట్ టీచర్ లెక్చర్స్కి టీచర్ ఎమ్మెల్సీ ఓటుకి పిఎఫ్ అవసరమా లేదా అనే క్లారిఫికేషను జిల్లా కలెక్టర్ల దగ్గర నుంచి ఎలక్షన్ ఆఫీసర్ దగ్గర నుంచి ఈ 4 జిల్లాల ఎడ్యుకేషన్ ఆఫీసర్ క్లారిటీ లేదు. ఒకడు కావాలంటాడు, ఒకడు వద్దంటాడు. ఏంటిది ఇంత దుర్మార్గమా? దీని మీద మళ్ళీ అడిగితే మాకు తెలియదు, మీరు రండి ఆఫీస్కి అంటారు, లేదా ఢిల్లీ వెళ్ళాలని అంటున్నారు. ఎంత దుర్మార్గం అండి. అరే పిఎఫ్ అవసరమా కాదా అని చెప్పండి రా బాబు అంటే దాని మీద నన్ను ఢిల్లీ వెళ్ళమంటున్నారు. అయ్యే పనేనా? ఓ ఢిల్లీలో చెప్పకపోతే ఎక్కడికి వెళ్ళమంటారండి? అంగారగ్రహం మీదకి వెళ్ళమంటారా? చేత చూసారా ఎంత దుర్మార్గం జరుగుతుందో. గత 40-50 సంవత్సరాల నుంచి ప్రైవేట్ టీచర్ లెక్చర్స్కి ఓటు ఉన్నా సరే ఎవరు ఓట్లు నమోదు చేసుకోలేదు, ఓటింగ్కి వెళ్ళలేకపోతున్నారు. పోనీ ఇప్పుడైనా మేమందరం మోటివేట్ చేసేవారే, మన ఓటు ఉందరా రాయించుకోండిరా, ఈరా ఎలిజిబిలిటీస్ అంటే పిఎఫ్ కావాలని తోసేస్తున్నారు. అలాగని చెప్పి ప్రైవేట్ టీచర్ లెక్చర్స్కి 80% పిఎఫ్ లేవు. ఆ పిఎఫ్ లేకపోవడం అనేది నేను చేసిన పాపమా? పిఎఫ్ లేకపోవడం అనేది ప్రైవేట్ టీచర్ లెక్చర్స్ మేము చేసిన పాపమా? అదే మా తప్పులో క్రియేట్ చేస్తున్నారు. ఇవ్వాల్సిన బాధ్యత మేనేజ్మెంట్ది, ఇచ్చారో లేదో చూసుకోవాల్సిన బాధ్యత ఈ మీ విద్యాశాఖ అధికారులు. ఏం పీకుతున్నారు వీళ్ళు? దుర్మార్గాలను నిలజేసి పాపాలను నిలజేసి కష్టాలు మమ్మల్ని అనుభవించమంటున్నారు. ఇంకానా ఇప్పుడు వరకు ఈ రాష్ట్రంలో లక్షల మంది ప్రైవేట్ టీచర్ లెక్చర్స్ సరే జీతాలు లేవు, పిఎఫ్ లేవు, ఉద్యోగ భద్రత లేదు, నరకం అనిపిస్తున్నారా రంకుముగుళ్ళారా అని వేడుకుంటుంటే దాని గురించి మాట్లాడరు. కరోనా వచ్చి 6, 8, 9 నెలలు అయిపోతుంది, ఇప్పుడు జీతాలు లేవరంటే ఎవరు పట్టించుకునే వాళ్ళు లేడు. కనీసం టీచర్ ఎమ్మెల్సీ ఓటు ఎన్రోల్మెంట్కైనా అవకాశం ఉందంటే కనీసం జిల్లాకి 20,000, 15,000 మంది ఈజీగా ఉంటారు. 100 మంది అండి ఎన్రోల్ చేసుకునేవాళ్ళు. అర్థం కావట్లేదా? దీన్ని బట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులందరూ, అదేవిధంగా టోటల్గా ఎలక్షన్ కమిషన్తో సహా అందరూ కూడా ఎవరి జీతం వస్తే చాలబ్బా, ప్రతి ఒక్కరు నా స్కిన్ కాపాడుకోవాలి, నా జీతం నాకు వచ్చేది చాలు, నా పెళ్ళం బిడ్డలు బాగుంటే చాలు, ఎవడు ఎలా పోతే నాకేంటి, ఆ ధోరణికి వచ్చేసారు. నిజంగా ఉన్న డిపార్ట్మెంట్, ఆంధ్రప్రదేశ్లో ఉన్న డిపార్ట్మెంట్ అన్నింటిలో కన్నా గుర్తు వరస్ట్ డిపార్ట్మెంట్ ఏదైనా ఉంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటే. దుర్మార్గంగా తయారయ్యారు. అసలు ఎందుకే వాళ్ళు పనిచేయరు, తీసి పారదెప్పండి. మేము ఆల్రెడీ సీఎం గారి దగ్గర నుంచి అందరూ రిప్రజెంట్ పెడుతున్నాం, బాబు ఈ ప్రైవేట్ విద్యా వ్యవస్థల మీద సపరేట్గా ఒక ఆఫీసులు పెట్టండి అయ్యా. ఈ డిఈఓలు, ఆర్ఐఓలు వాళ్ళు ఇచ్చే లంచాలు లక్షల లక్షల లంచాలకు అలవాటు పడిపోయి సంఘ నాకు ఇచ్చేస్తున్నారు మా జీవితాలని మొత్తుకున్నా సరే ఒకడు పట్టించుకోడు. ఇంత దుర్మార్గమా? నిజంగా జీతాలు లేవు, ఇప్పటి వరకు ఏ హక్కులకి నోచుకోలేదు. ఇప్పుడు కనీసం టీచర్ ఎమ్మెల్సీ ఓటు కూడా లేకుండా నమోదు కాకుండా చేస్తున్నారు. ఎవరు చెప్పాలి, ఏం చేయాలి? ఇక కలెక్టర్లకు చెప్పుకుని ఎలక్షన్ కమిషనే ఆయనే కదా, ఇక ఆయన తర్వాత ఎవరిని కలవాలి? సీఎంని కలవాలి. సీఎం కలిసి చెప్పుకునేంత అవకాశం ఉంటుంది ఇక్కడ మాకు? అరే ఇది నా ఒక్కరి సమస్యనా? లక్షల మంది సమస్య. అన్యాయం అబ్బా, అన్యాయం ఇది. బాధితులు కంప్లైంట్ చేస్తే పరిష్కరించడం ఒక ఎత్తు అయితే కనీసం ఫిర్యాదు కూడా చేయలేకపోతున్నారంటే వాళ్ళు భయంకర దుర్మార్గాలు లోనవుతున్నారు, భయంకరమైన అణిచివేతకు లోనవుతున్నారు, వాళ్ళు భయభ్రాంతులు గురి చేస్తున్నారు. కాబట్టి అధికార యంత్రాంగమే ఖచ్చితంగా వచ్చి ఇక్కడ సమస్యలు పరిష్కరించాలి. ఇప్పుడు టీచర్ ఎమ్మెల్సీ ఓట్ల ఎన్రోల్మెంట్లో 0.5% కూడా లేదంటే ఏం చేయాలి ఎలక్షన్ కమిషన్? ఎందుకు జరగట్లేదంటే యాజమాన్య దుర్మార్గం, అధికారుల నిర్లక్ష్యం. ఏం చేయాలి? నువ్వే స్కూలు కాలేజీకి వెళ్ళాలి, వెళ్ళి దగ్గరున్న అందరికీ కూడా ఎమ్మెల్సీ ఓటు నమోదు చేసే కార్యక్రమం చేయాలి. ఇప్పటి వరకు పీఎఫ్ గురించి క్లారిఫికేషన్ లేదు. ఇంత దుర్మార్గం జరుగుతుంది మిత్రులారా. వాస్తవంగా ఈ కనీసం ఈ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అయినా సరే ప్రైవేట్ టీచర్ లెక్చరర్స్కు ఓటులు సాధించుకుని ఒక పొలిటికల్ రిప్రజెంటేషన్ తెచ్చుకుంటే మొత్తం అధికారుల దగ్గర నుంచి మరి యాజమాన్యాల వరకు మన హక్కులన్నిటి కూడా ఒక ప్రజాస్వామ్య వాతావరణంలో మనం తెచ్చుకుని లక్షల మందికి మన జీవితాన్ని కాపాడుకుందని ప్రయత్నం చేస్తే దాన్ని కూడా అడ్డుకుంటున్నారు. పోనీ గత 40-50 సంవత్సరాలుగా టీచర్ ఎమ్మెల్సీగా గెలిచినోళ్ళు, టీచర్ ఎమ్మెల్సీగా ఉద్ధరించిన వాళ్ళు ఇప్పుడు టీచర్ ఎమ్మెల్సీ పోటీ చేయడానికి ఓ తయారైపోతున్నారు చూడండి. వాళ్ళకైనా సిగ్గు లేదు, అసలు సిగ్గుండాలి వాళ్ళకి. ఈరోజు కూడా అరే ప్రైవేట్ టీచర్ లెక్చర్స్ ఓటు ఉంది, వాళ్ళు చేసుకోలేకపోతున్నారు, కారణాలు ఇవి, దాని మీద ఒక ప్రశ్న లేదు, ఒక ఫిర్యాదు లేదు. మళ్ళీ ఈ టీచర్ ఎమ్మెల్సీగా గెలిచిన వాళ్ళందరూ మ్యాక్సిమం కమ్యూనిస్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళే, సిపిఐ సిపిఎం కమ్యూనిస్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళే. వీళ్ళు కూడా ఎంత దుర్మార్గమా? కాబట్టి అల్టిమేట్గా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రైవేట్ టీచర్ లెక్చర్స్ దుర్మార్గాలు అన్యాయం, చాలా దుర్మార్గాలు అందులో ఇది. కాబట్టి ఇప్పటికైనా దయచేసి ఈ రాష్ట్రంలో ఉన్న అధికారులు ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటున్నాం, కానీ టీచర్ ఎమ్మెల్సీ ఓటు ఇవ్వండి అయ్యా, మా ఓటు మాకు ఇవ్వండి, మేము పని చేయట్లేదా? ఈ రాష్ట్రంలో అసలు ప్రైవేట్ స్కూల్స్ కాలేజీలు లేవా? అందులో పిల్లలు చదవట్లేదా? లేకపోతే సిబ్బంది పని చేయట్లేదా అన్నట్టుగా ఉంది. పని చేస్తున్నాం కదండి, లక్షల మంది ఉన్నాం కదా, మరి కనీసం మా ఓటైనా మాకు ఇవ్వాలిగా, అది కూడా ఇవ్వట్లేదు. ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి అధికారుల దాకా, యాజమాన్యాల దాకా ఓటు కూడా మాకు ఇవ్వట్లేదు. ఇది అత్యంత దుర్మార్గం. కాబట్టి దయచేసి ఈ వీడియోని సీఎం గారి దృష్టికి తీసుకెళ్లేదాకా అందరూ షేర్ చేయండి. కనీసం ముఖ్యమంత్రి గారిని ఈ సమస్యను పరిష్కరించడం ముందుకు రావాలి. ఇది ఏ ఒక్కరి సమస్య కాదు, కొన్ని లక్షల మంది సమస్య. ఇది చాలా దుర్మార్గం. కాబట్టి ప్రైవేట్ టీచర్ లెక్చరర్స్ అందరూ కూడాను, అదేవిధంగా సభ్య సమాజం పౌరులందరూ కూడా ఈ వీడియోలో నిజంగా మాకు జరుగుతుంది అన్యాయం ఫీల్ అయితే దీన్ని ఖచ్చితంగా అందరూ షేర్ చేయండి. ఈ రాష్ట్రంలో ఉన్న అందరు మంత్రులకు, అందరు సీఎం గారితో సహా అందరికీ వెళ్ళే విధంగా షేర్ చేసి మా సమస్యను మరి పరిష్కరించే విధంగా అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం. Thank you.